ఫ్రెండ్స్, హైద్రాబాద్ ప్రజలకు ప్రమాదం, భారీ మృగాలు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అసలు హైదరాబాద్లో ఎందుకంత ప్రమాదం జరుగుతుంది, అసలు ఎవరు ఆ భారీ మృగాలు అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతేకాకుండా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హైదరాబాద్లోని చందానగర్లో దొంగలు రెచ్చిపోయారు. ఖజానా జ్యువెలర్స్లో తుపాకులతో బెదిరించి దోపిడీకి పాల్పడ్డారు. కోట్లాది రూపాయల విలువైన నగలు ఎత్తుకెళ్లారు. అలాగే స్టోర్ డిప్యూటీ మేనేజర్పై కూడా కాల్పులు జరిపారు. సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి వచ్చారు. సీసీటీవీ ఫుటేజీలో దొంగతనం చేసిన దృశ్యాలు రికార్డయ్యాయి. అయితే దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దోపిడీ దొంగలను పట్టుకునేందుకు 10 ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపాయి. ప్రస్తుతం నిందితుల కోసం గాలింపు కొనసాగుతుందని హైదరాబాద్ సిపి అవినాష్ అమంతి తెలిపారు. ఇదిలా ఉండగా ఇటీవల కాచిగూడలోని పారిశ్రామికవేత్త ఇంట్లో కూడా భారీ దోపిడీ జరిగింది. వాళ్ళ ఇంటికి పనివాళ్ళు వృద్ధ దంపతులకు భోజనంలో మత్తు మందు కలిపి ఇచ్చారు. అయితే ఆ తర్వాత 2 కిలోల బంగారం, నగలు, అదేవిధంగా 3 కోట్లు నగదు అపహరించారు. అలాగే సరూర్ నగర్లో కూడా ఓ ఇంట్లో వృద్ధురాలిని బంధించారు. ఆమె మెడలో ఉన్న బంగారు గొలుసు, గాజులు, నగదులను దొంగలు ఎత్తుకెళ్లారు. ఈ విధంగా అయితే మానవ మృగాలు తిరుగుతున్నాయి. భారీ దొంగలు జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నారు. Thank for watching friends.